దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కనుక రాకపోతే భారతదేశంలో ప్రజాస్వామ్యం పూర్తిగా హరిస్తుందని రాజమండ్రి పార్లమెంట్ పరిధి నిడదవోలు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దిరెడ్డి సుబ్బారావు అన్నారు. ఇప్పటికే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలంతా భద్రత, రక్షణకు పూర్తిగా నశించాయని అన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఉన్న వైసీపీ ప్రభుత్వం కానీ ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడిగే ధైర్యం కూడా లేనిదని ఆరోపించారు. నిడదవోలు నియోజకవర్గంలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని అన్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కారింకి వెంకటేశ్వరరావు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ అగర్వాల్ హీరాలాల్ పాల్గొన్నారు.
పెద్దిరెడ్డి సుబ్బారావు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏఐసిసి వారు నియమించారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో కూడా నిడదవోలు నియోజకవర్గంలో నేను పోటీ చేయడం జరిగింది. అలాగే నేను యువజన కాంగ్రెస్ నుంచి కూడా ఫస్ట్ నుంచి యువజన కాంగ్రెస్లో ఉండి ఈరోజు ఈ ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలోని ఇరవై నాలుగులో కూడా సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేకి పోటీ చేయడం జరుగుతుంది. అలాగే నిడదవోలు నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చూసాము, మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజెంట్ చూస్తున్నాము. అక్కడ నీటి అవస్థ, పక్కన కాలువలో ఉన్న మెయిన్ కాలువలో ఉన్నా సరే నిడదవోలు పట్టణంలో నీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. అలాగే డ్రైనేజీ వ్యవస్థ, అలాగే వైద్యశాల కూడా సరిసరి ఫ్యాకల్టీ డాక్టర్లు లేక చాలా ఇబ్బంది పడుతుంది మేము చూస్తున్నాము. ఇవన్నీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పనులు చేశాయో మేము అంతకన్నా రెట్టింపుగా ఇప్పుడున్న ప్రభుత్వం మీద రెట్టింపుగా మేము చేసి మేము ప్రజలకు మొక్కు ఉంటామని నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కనిపించుకుంటున్నాను.